Hello, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కారపూస ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ఒక టూ కప్స్ శనగపిండి తీసుకోండి. దానిలోకి తగినంత ఉప్పు, కారం వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే కారపూస లాస్ట్లో మనం మళ్ళీ పైన చల్లుకుంటాం కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేయండి, ఇంకేం వేయక్కర్లేదు. అండ్ నీళ్లు పోసి పల్చగా కాకుండా అలానే గట్టిగా కాకుండా నేను చెప్పే విధంగా అండ్ నేను చూపించే విధంగా జాగ్రత్తగా కలుపుకోండి. మనం ఎక్కువ పల్చనైతే నూనె ఎక్కువ లాగేస్తుంది, గట్టిగా అయితే ఏంటంటే అవి మీకు పూసలు పూసలుగా రాదనమాట. సో నేను చెప్పిన విధంగానే కలుపుకోండి. చిన్నగా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకొని కలిపేసుకోండి. చూసారు కదా, ఆ విధంగా ఉంటే చాలు. జారుడు ఎక్కువ ఉండకూడదు, అలా అని చెప్పేసి గట్టిగా ఉండకూడదు. ఈ లోపల ఒక బాండీ తీసుకొని నూనె హీట్ చేసుకోండి. నూనె చాలా హీట్ అవ్వాలి, ఎందుకంటే మనం వేయంగానే బాండీలో అలా పైకి రావాలి ఆ పూస మొత్తం. మా ఇంట్లో ఏంటంటే పూస వేసే గిన్నె లేదు కాబట్టి నేను మీకు ఇప్పుడు చూపించాను కదా, వాటితో ట్రై చేశాను. ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా బాగా వచ్చినాయి. కానీ నిదానంగా చిన్నగా వేయాలి. ఒకే చోట పెట్టడం వల్ల ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పడి గడ్డలు కడుతుంది. కాబట్టి దూరంగా చిన్నగా వేసుకోండి. చాలా ఓపిక ఉండాలి దీనికి. చిన్నగా వేసేసుకోండి. అలా వేసిన తర్వాత పూస మనం హైలో ఉన్న దాన్ని సిమ్ చేసేయాలి. అలా సిమ్ చేసుకొని చిన్నగా వండుకుంటూ ఉండాలన్నమాట. మళ్ళీ సెకండ్ టైం సేమ్ ఇలానే వేరే బ్యాచ్ చేసేటప్పుడు మళ్ళీ నూనె హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. దాని తర్వాత మొత్తం కారపూస అయిపోయిన తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టు కొన్ని కరివేపాకు, పల్లీలు అండ్ ఎండుమిరపకాయలు వేపేసి వన్ బై వన్ మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నవి వేసి కలుపుకోండి. అండ్ నిజంగా మస్తు ఉంటుంది అనమాట. అండ్ మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. అండ్ నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంట్లో ఐదు నిమిషాలు కూడా లేదు, ఏంటక్క చాలా చేయలేదు అనుకుంటారేమో, ఫస్ట్ టైం కదా కొంచెమే ట్రై చేశాను. అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి డెఫినెట్లీ. ఇలానే నా వీడియోస్ లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేయండి, ఎక్కువ వ్యూస్ వచ్చేలా చేయండి అబ్బా. అండ్ అలాగే ఇంకోసారి welcome to my channel. ఏంటనుకున్నారా? Aadhya Kumar.